ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నివాస గృహాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు కాంగ్రెస్ సర్కారు గృహజ్యోతి దరఖాస్తులను స్వీకరిస్తున్నది. ఈ సందర్భంగా జడ్చర్ల పట్టణంలోని అయోధ్య నగర్లో లైన్మెన్ కాట్రవత్ మతిన్ ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా మతిన్ మాట్లాడుతూ గృహజ్యోతి పథకంలో భాగంగా తెల్ల రేషన్ కార్డు గల లబ్ధిదారులు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ప్రజాపాలన దరఖాస్తు నెంబర్, మొబైల్ నెంబర్, మీటర్ నెంబర్తో సంప్రదించాలన్నారు. కిరాయికి ఉండే తెలంగాణ పౌరులందరూ అర్హులే అన్నారు.
పెద్ద సీట్ ఉంటుంది.
అది ఫుడ్ కార్డుదే, అది కావాలనా?
అది కావాలి. దానిపైన నెంబర్ ఉంటుంది.
పేపర్ పెట్టినా ఓకేనా?
నెంబర్ అంటే కోడే ఇస్తాడు అన్న, కోడే రాస్తాడు.
అదొకటే రాస్తుందనా అందుకని.
36 ఉంటుంది మేడం.
స్టార్టింగ్కి వెళ్ళి ఉంటుంది అది.
365380.
ఇది తెలియదు.
చెప్తున్నా.
ఆధార్ నెంబర్ వేస్తే ఇస్తారు చూడండి.
ఇంకా కొన్ని అక్షరాల ముందు ఉంటుంది ఇది.
36530 ఉంటుంది.
ఇది చూడండి సార్, వచ్చిందా?
గృహజ్యోతి స్కీమ్ ఫ్రీ కరెంటు గురించి మీ యొక్క current bill, ration card, Aadhaar card, Gruhajyothi application number ఇవన్నీ సబ్మిట్ చేస్తే మీకు 200 యూనిట్ల వరకు గవర్నమెంట్ ఇచ్చే ఉచిత పథకాలు వర్తిస్తాయి. ప్రతి ఒక్కరూ ఆఫీస్ కాడికి వెళ్ళి సబ్మిట్ చేయవచ్చు, లేకపోతే మా సిబ్బంది మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా సబ్మిట్ చేయవచ్చు. ఈ విధంగా మీరు అందరికీ సహకరించగలరని మా యొక్క మనవి. నెక్స్ట్ మంత్ మీకు ఈ ఉచిత కరెంటు నెక్స్ట్ మంత్ నుంచి అమలు కావచ్చు. గవర్నమెంట్ దానిపైన చాలా వేగంగా వర్క్ చేస్తూ ఉన్నది. అతి త్వరలో మీరు అందరూ సబ్మిట్ చేస్తే ఈ ఫ్రీ ఉచిత పథకాలు మీకు అతి త్వరలోనే మీకు అందిస్తారు. మన కిరాయిదారులకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే మన ఓన్లీ తెలంగాణ స్టేట్ వాళ్ళే white ration card, current bill, Aadhaar card, ration card, Gruhajyothi schemes application ఇవన్నీ సబ్మిట్ చేస్తే మీకు రెంట్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది.